నమస్తే అండి, welcome to my channel. ఇవాళ మీకు సూపర్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ చూపించబోతున్నాను. పప్పు పొంగలి అంటాం దీన్ని. ముందాలు వేసి చేసుకుంటాము. ఇప్పుడు నేను వేసే క్వాంటిటీ ఇది ఇద్దరు మనుషులకి, అంతా కలిపి ఒకే గ్లాస్తో క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. నేను మీకు అర్థమయ్యేలా చూపించాలని అలా చిన్న గ్లాసుల్లో వేస్తున్నాను. ఇది ఒకే గ్లాస్ క్వాంటిటీ అయితే మాత్రం ఒకటికి నాలుగు. నేను కుక్కర్ పొంగిపోతుందని ఇవన్నీ వేసి క్లీన్ చేసి ముందుగా గ్యాస్ మీద పెట్టి ఉడికించుకుంటున్నాను. పెద్ద కుక్కర్లో కూడా వేసుకోవచ్చు, ఇంత చిన్న రైస్ కానీ చెప్పి వేయట్లేదు, దీంట్లో చేస్తున్నా. క్లీన్ చేసిన తర్వాత దానికి తగినంత వాటర్ పోసి గ్యాస్ మీద పెట్టాను. కుక్కర్ మూత పెట్టామంటే పొంగిపోతుంది, అందుకని ఇలాగే ఉడికిస్తున్నా. ఇదిగోండి, ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత దీనికి పోపు పెట్టుకుందాం. ఈ పోపుకు వచ్చేసరికి ఈ వేసిన ఇంగ్రీడియంట్స్తో పాటు ఇంగువ కూడా వేస్తాను నేను, కాజు కూడా వేస్తాను, ఇప్పుడు వేయట్లేదు. ఇవి పెసరపప్పు కదా, మనకి గ్యాస్ ప్రాబ్లం ఏమైనా ఉంటుంది అని ఆలోచించొద్దు. మిరియాలు వేస్తాం కాబట్టి ఆ టెన్షన్ ఏమీ ఉండదు. మధ్యాహ్నం వరకు ఆకలి అని కూడా అనిపించదు, పొట్ట ఫుల్గా ఉంటుంది. ఈ ఎండలకి కొంచెం చలవగానే ఉంటుంది, వేడి చేయదు. ఇదిగోండి, ఇలా రైస్ ఉడికిపోయింది కదా. ఈ తిరగమాత దాంట్లో వేసిన తర్వాత నేను కుక్కర్ పెడతాను, ఎందుకంటే పొంగిపోతుందని భయం, అంతే ఇంకేం లేదు. ఇది కూడా ఫ్రై అయిపోయింది. వంట కొంచెం ఫాస్ట్గానే చేస్తానండి నేను. ఈ మధ్య మీరు చూస్తున్న నా వీడియోలను బట్టి మీకు అర్థమై ఉంటుంది. ఇది సాల్టు, ఆల్రెడీ పప్పు ఉడికిపోయింది కాబట్టి టెన్షన్ లేదు, ముందే వేసామంటే పప్పు ఉడకదు. మన టేస్ట్కి తగినట్టుగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసి ఈ వేగిన పోపుని దాంట్లో వేసేయడమే. ఇది నెయ్యితో నూనెతో కూడా చేసుకుంటారు. నేనైతే ప్రస్తుతానికి నూనెతోనే చేస్తున్నాను, ఎందుకంటే ఉడికి నెయ్యి కొంచెం పైన వేద్దామని. మరి ఎక్కువ నెయ్యి ఎంత ఉంటే తినరు ఇంట్లో. ఇదిగోండి, వేగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఎత్తి పొంగల్లో వేసేస్తున్నా. మా సైడ్ పప్పు పొంగలి అంటామండి దీన్ని. పప్పు పోపు వేసేసిన తర్వాత ఇలా అంతా మిక్స్ చేసి ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని మనకి ఏదన్నా సాల్ట్ తగ్గింది అనిపిస్తే ఇంకొంచెం వేసుకొని కుక్కర్ పెట్టేస్తున్నా. ఇది ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఎక్కువ విజిల్స్ ఏం వేయనివ్వను, వన్ ఆర్ టూ విజిల్స్కి ఆఫ్ చేసేస్తాను. దీంట్లో కాంబినేషన్ పల్లి చట్నీ, పప్పుల పొడి, కొబ్బరి కారం, చక్కెర సూపర్గా ఉంటాయండి ఇవి. పల్లి చట్నీ ఏం షేర్ చేయట్లేదు.
ఈ టూ విజిల్స్కే మూత మీద అంతా చూడండి ఎట్లా వచ్చేసిందో. ఫిజర్ అంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత ఓపెన్ చేయాలి, లేదంటే మన పైన అంతా పడి డబామని సౌండ్ వస్తుంది. ఫిజర్ అంతా తీసిన తర్వాత, విజిల్ తీసిన తర్వాత మూత తీస్తాను నేను. కుక్కర్లో ఏంటంటే పైన పడతాయని నాకు భయము. ఇదిగోండి, ఫిజర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే బాగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి అంతా మిక్స్ చేసి బాగా అంతా కలిపెట్టేసి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching అండి. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ని నాకు ఇవ్వండి.